ఈ హత్య చేసింది మీరేనా మాకంత అయోమయంగా ఉంది సార్ ఇక్కడ ఎవరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు మా అంతటా పోలీస్ స్టేషన్ కి వెళ్లి చూసింది చూసినట్టు సాక్ష్యం చెప్పడానికి కోర్టుకు వస్తే గురించి సార్ ఆనంద్ హత్య గురించి సార్ నా చెల్లెడు సీతా గీతా గీత ఉన్నారో పారిపోయారో లేచిపోయారో వాళ్ళని సార్ ఆనందని మా చెల్లెళ్ళు చెప్పటం మా కళ్ళారా మేమిత్రం చూశాము సార్ సాక్ష్యం చెబుదామని మేము ద్రోపుడికి వస్తే ఇదేమిటి సార్ అతి క్రూరంగా అతి దారుణంగా మేమే చదివామంటున్నారు మీరేం ఆయన చెప్పండి సారు సార్ సీతా గీత వాళ్లంతా చాకే ఎందుకు లేదు అంటే మా చెల్లెళ్ళు సీతా గీత బ్రతికి లేరా సత్యనారభజన పండగ నాకు నేను తెలియకపోతే నోరు మూసుకోండి సార్ ఒక లైన్ ని పట్టుకుని కోర్టులో నోరు మూర్చోమన్న నేరం మిస్టర్ అయ్యా మీరు గౌరవంగా మాట్లాడండి మేము పల్లెటూరు వాళ్ళమండి కోర్టు ఎలా మాట్లాడాలో తెలియక కాస్త నోరు జారేవండి ఇట్స్ ఆల్ రైట్స్ అయ్యా లాయర్ గారు ఇది కోర్టు కాబట్టి బ్రతికిపోయావు ఇదే బయట పారేసేవాడి అయ్యా జడ్జి గారు లాయర్ గారికి సారీ చెప్పానండి ఓకే ఓకే మీరు చూసినంత చెప్పండి మా చెల్లెళ్ళిద్దరు రైల్వే స్టేషన్ రైలు ఎక్కడం చూసావండి మేము మేమిద్దరు వెళ్లి రైలు ఎక్కేవండి ఊరు బయటకు వెళ్ళిన తర్వాత రైలు ఆ అబ్బాయిని అతి దారుణంగా చంపారండి చంపేసి పారిపోతుంటే జరిగింది ఏదో జరిగిపోయింది తిరిగి రమ్మని చెప్పావు సార్ మేము రావు చంపాల్సిన వాళ్ళందరి చంపేసి కానీ మీ దగ్గరికి రావు అని చెప్పి వెళ్ళిపోయారండి ఎక్కడికి వెళుతున్నారమ్మా అని మా ఆవిడ అడిగితే మా అన్న దగ్గరికి అని చెప్పారండి అన్నా అన్నా ఈ మాట విన్నారు కదా పాయింట్ సార్ లాయర్ గారు అన్న కాదండి అడవిలో అన్న ఆ అన్న దగ్గరే ఉంటాం అక్కడికైతే ఎవరు అన్నే మాకు ఆ అన్నే కొండ అని అన్నారండి ఎవరు కొండ అదేనండి మీలా పొడుగ్గా నల్లగా పరమ నీచంగా ఉంటాడండి నల్లగా పొడుగ్గా ఎవరా పెద్ద మనిషి వాడు పెద్ద మనిషి కాదండి పెద్ద ఎదవ వీరప్పను మీ చాలా వీరప్పను ఎలాగైనా మా అమ్మాయి పట్టుకోమని చెప్పండి సార్ మా చెల్లెని పట్టుకుంటే వీరప్పని దొరుకుతాడు వీరప్పని పట్టుకున్నా మా చెల్లెడు దొరుకుతారు ఒక్క దెబ్బకి ముగ్గురు దొరుకుతారయ్యా మూడు రాష్ట్రాల సమస్య కూడా తీరిపోతుందయ్యా మళ్ళీ ఇలాంటివన్నీ జరగకుండా ఉంటాయండి వెంటనే అడవికి వెళ్ళి పట్టుకోమనండి సార్ కొద్దిగా మన ఇన్స్పెక్టర్ గారిని పోలీసుల్ని అడవికి పంపితే పని అయిపోతుందయ్యా ఎవరి పని మీ అందరి ఈ కేసులో మేమే ప్రత్యక్ష సాక్షులం నిందితురాళ్ల ఆసుకి కూడా చెప్తాం అని చెప్తున్న ఈ స్వామి కనకమాలక్ష్మి దంపతుల మాటల్ని పరిగణనలోకి తీసుకుని ఈ హత్యలో సీతా గీతలు చేశారనే అనుమానంతో